Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs. చూడండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఈ ఎల్లో కలర్ పూలు సంవత్సరం అంతా అయితే ఏంటండి, సూపర్గా కనిపిస్తుంది చెట్టు. దీన్ని నాగమల్లి చెట్టు అంటారు. ప్రతి కాలంలో కూడా పూలు అవుతాయి అండి. ఇదేనండి మా అమ్మాయి వాళ్ళ తోటలో సత్యనారాయణ చెట్టు అండి. దీనికి రెడ్ కలరు ఎల్లో కలర్ పూలు కూడా అవుతాయి. దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది అండి ఇంటి ముందు ఉంటే అందంగా. చూస్తున్నారా? అలానే మనీ ప్లాంట్ కూడా బాగా పెరిగిందండి. మనీ ప్లాంట్లో రెండు రకాలుగా ఇది చూడండి ఎలా పెరుగుతుందో, ఇలా గుత్తులుగా వచ్చేస్తున్నాయి మొత్తం. మనీ ప్లాంట్కి కూడా ఊడలు ఉంటాయి. మర్రి చెట్టుకి మనకి ఊడలు ఎట్లా దిగుతాయో అలానే మనీ ప్లాంట్ చెట్టుకు కూడా మనకి ఊడలు అన్నది ఇలా వస్తాయి అన్నమాట. చూడండి ఎలా దిగుతున్నాయో, కనిపిస్తున్నాయా? అలానే ఇంతకుముందు నేను పగడము తులసి అని నేను ఒకటి వీడియో పెట్టానండి. అవే చెట్లు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అవి చూడండి చాలా అయినాయండి పగడాలు, విరగ్గాసినాయండి. చూడండి ఎలా అయినాయి అసలుకి. పూలు తెల్లగా అయినాయండి, విత్తనాలు మాత్రం రెడ్ కలర్లో అయినాయి. మొత్తం పగడాలు ఏ మాదిరిగా ఉంటాయో అదే మాదిరిగా అయినాయండి మొత్తం. చూడండి దూరంకి వెళ్ళి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. చూసారండి పగడం తులసి ఎంత బాగున్నాయో. కనకాంబరం చెట్లు నా ఎత్తేనే అండి, దగ్గర దగ్గర నా అంతున్నాయి ఇవి చెట్లు, పెద్దగా పెరిగినాయి. మామూలు చెట్లు పెరిగితే చూడండి అలా పెరిగినాయి. కట్టెలు కూడా కట్టేసిండ్రు ఆ చెట్లకి. చూసారండి ఎంత ఆరు ఆరు ఫీట్ల ఎత్తు పెరిగినాయి. ఇలా కట్టెలు కట్టేసాను మొత్తం. ఎక్కడ చూడు పగడం తులసి మొక్కలే ఉన్నాయి మా వాళ్ళ ఇంట్లో. ఒకే ఒక కాకరకాయ చెట్టు, దీనికి కాకరకాయలు బాగా అవుతాయి అంటండి.
ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ ఎలా పెరుగుతుందో, పెద్ద పెద్ద ఆకులతోని పెరుగుతుందండి. ఇది ఒక రకం అండి మనీ ప్లాంట్లో. దీనికి కూడా మొత్తం ఇయర్లు ఇలా వస్తాయండి ఊడలు. ఇవి పెద్దగా అయితే నోండి, పెద్దగా అయితే ఇట్లా దిగితే ఇగో ఇగో చూడండి ఎలా దిగినాయో ఊడలు, ఇలా దిగితే మొత్తం ఊడలు. జామ చెట్టు అండి, వాళ్ళకు తెలియక ఇట్లనే ఆపేసిండ్రు. మీద లాస్ట్లో ఉంటుంది కదండి, లాస్ట్లో ఉన్నది చిగురు తెంపేస్తే అది గుమ్మటంలాగా అయితే కాయలు బాగా అవుతాయి. ఆ చిగురు అనేది ఎలా తెంపాలన్నది చూపిస్తా. ఇదిగోనండి కొమ్మ చివర ఇది వంచేసిన, ఇట్లా మీదికుండే కదా, ఇలా అని ఇలా వంచేసినాను. ఈ కొంచెం మనం జస్ట్ ఇలా తెంచాల. ఇలా తెంచేస్తామంటే అది ఇంకా పెరగదు, ఇక ఆగిపోతుంది, స్టాప్ అవుతుంది. స్టాప్ అయిపోయి గుమ్మటంగా లాగా అయిపోయి కాయలు అవుతాయి అన్నమాట. ఏ కొమ్మకు కానీ మనము అట్లా తెంపేసుకోవాలి. ఇక మెయిన్ ఫస్ట్ పెరిగిన కొమ్మ ఏదైతే ఉంటుందో దానికి మనం తెంపుకోవాలి. అందుకని ఇలా తెంపుకోవాలండి. మీరు కూడా ఇలా చిగురు తెంపేసుకొని ఇది చేసుకోవాలి. చూడండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.